Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటో తెలుసా మీకు?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే టెంపుల్కి పోతున్నాం. మా బావ కంటే నేనే రెడీ అయినా మంచిగా. ఫ్రెండ్స్, ఒక్క లైక్ అన్నా కొట్టారా మా అశ్వినక్కకి? కొట్టారైతే కామెంట్లో చెప్పండి.
మా అశ్వినక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని
సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసుకోండి.
Okay, let get started Anu.
like అన్నా చేయండి. Let's get started.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా వదినకి silver play button అయితే వచ్చిందనమాట. దాన్ని ఓపెన్ చేయడానికి టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి మార్నింగ్ పొద్దుగాల నాలుగు గంటలకే లేచినాం అనమాట. సో ఇంట్లో పనులన్నీ కూడా ఫినిష్ చేసుకొని మేమైతే రెడీ అయిపోయాము. అట్లీస్ట్ మార్నింగ్ సెవెన్ కూడా అవ్వట్లేదు, బట్ ఎండ మాత్రం బీభత్సంగా దంచి కొడుతుంది. పేరుకే జూన్ నెల, బట్ ఎండ మాత్రం ఎండాకాలం కొట్టినట్టే కొడుతుంది. నేను రుద్దిన ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ ఈ ఎండకి కాస్త ఆవిరైపోతుంది. సరే సర్లే గానీ విషయానికి వస్తే మా వదినకి silver play button వచ్చి చాలా డేస్ అవుతుంది. బట్ వాళ్ళు ఇన్ని రోజులు ఇక్కడ లేరు, పంజాబ్ లో ఉన్నారు కదా. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ యూట్యూబర్ శ్రీకాంత్ అన్న దగ్గర ఇన్ని రోజులైతే ఈ silver play button అయితే ఉందన్నమాట. యాక్చువల్ గా మా పెద్దన్నయ్య కానీ మా వదిన కానీ ఈ silver play button వేములవాడలో ఓపెన్ చేయాలని చెప్పేసి బాగుండే. I mean hundred K subscribers కాకముందు నుంచే ఒకవేళ silver play button వస్తే పక్కాగా వేములవాడలోనే ఓపెన్ చేయాలని చెప్పేసి స్టార్టింగ్ నుంచి అనుకున్నారు. బట్ టైం మేనేజ్మెంట్ చాలా తక్కువ ఉందన్నమాట. అంటే మా అన్నయ్య వాళ్ళు పంజాబ్ నుంచి వచ్చారు కదా, ఇంకో టూ డేస్ ఉంటే మళ్ళీ మా అన్నయ్య పోస్టింగ్ వచ్చిన దగ్గరికి బాబిన్న దగ్గరికి అయితే వెళ్ళిపోతారు, మా వదిన వాళ్ళని ఇక్కడనే ఉంచి. ఇంత షార్ట్ టైంలో వేములవాడకి వెళ్ళి రావడం అంటే చాలా రిస్క్ తో కూడుకున్న విషయం. సో పర్లేదులే, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేద్దామని చెప్పేసి మేమైతే ప్రజెంట్ మైబాద్ లో ఉన్న శివాలయం టెంపుల్ కి అయితే వచ్చేసాము. అంటే మా అమ్మ వాళ్ళ విలేజ్ కి మైబాద్ చాలా నియర్ లో ఉంటది అనమాట. సో అందుకోసమే మేము మైబాద్ కి వచ్చేసాము. మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ లో ఎవరైనా మైబాద్ నియర్ లో ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇంటి దగ్గర నుంచి అన్ని ఐటమ్స్ తీసుకొచ్చినాం, బట్ ఫ్లవర్స్ ఒకటే లేవన్నమాట. ఇంకా మా అన్నయ్య మమ్మల్ని టెంపుల్ దగ్గర దింపి రోడ్డుకి వెళ్ళి ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చిండు. టెంపుల్ కి వచ్చినాం, అది కూడా ట్రెడిషనల్ గా సారీస్ కట్టుకొని వచ్చినాం కాబట్టి ఫ్లవర్స్ కన్ఫర్మ్ గా ఉండాల్సిందే. సో నేను మా వదిన కొన్ని కొన్ని ఫ్లవర్స్ పెట్టుకుని మిగతావైతే దేవునికి ఉంచాము. ఇక్కడ కామెడీ సీన్ ఏంటంటే మా వదిన యూట్యూబరే, నేను కూడా అట్లా ఇట్లా యూట్యూబరే కాబట్టి ఇద్దరం కూడా వీడియోస్ తీసుకుంటూ వస్తున్నాము. సో ఫన్నీ ఇన్సిడెంట్ అసలు. పిల్లలు ఒక్క దగ్గర ఉండట్లేదు, అసలు మేము చెప్పిన మాటే వినట్లేదు. మరో పక్క లగేజ్ అండ్ మా వదిన వీడియో తీసుకుంటుంది, మేము కూడా వీడియో తీసుకుంటున్నాం. అమ్మో పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఇది ఒక వీడియో క్రియేటర్ కి మాత్రమే అర్థం అవుద్ది మా ఫీలింగ్. ఇంటి దగ్గర నుంచి ఫ్రెష్ అయ్యొచ్చాము. టెంపుల్ కి రాగానే కాళ్ళు చేతులు అలా కడుక్కొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకుని లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. టెంపుల్లో కూడా ఎవరూ లేరు, మేము ఒక్కరమే. టెంపుల్లో చాలా మంది పబ్లిక్ ఉంటారు కావచ్చు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసినాం, బట్ ఎవరూ లేరు. చాలా పీస్ఫుల్ గా జరిగింది దర్శనం అయితే.
సో
గుడి ముందు ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాం అనమాట. మేమేమో తెలియకుండా కొబ్బరికాయ పట్టుకొని డైరెక్ట్ గా లోపలికి వెళ్ళాము. బట్ అయ్యగారుండి మొక్కుకొని ధ్వజస్తంభం ముందు కొబ్బరికాయ కొట్టుకొని లోపలికి వచ్చాకే అర్చన చేస్తాను అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇక ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని లోపలికి అయితే వెళ్ళాము. ఇక అయ్యగారు అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. రియల్ గా చాలా హ్యాపీ అనిపించింది అసలు. మేమైతే నర్సంపేట, వరంగల్, హన్మకొండ చాలా టెంపుల్స్ కి వెళ్ళాం, కానీ ఇంత పీస్ఫుల్ గా దర్శనం ఎప్పుడు కూడా జరగలేదు. ఫర్ the first time. Temple లో చాలా మంది వీడియోస్ తీయొద్దు అని చెప్పేసి అంటారు, బట్ మాకైతే ఈ అయ్యగారు కూడా చాలా కోఆపరేట్ చేశారనమాట. చాలా సపోర్టివ్ గా మాట్లాడాడు. మేమైతే మా మా గోత్రాల మీద అర్చన కూడా చేయించుకున్న తర్వాత ఇక్కడ మా అన్నయ్య అండ్ వదిన అయితే సిల్వర్ ప్లే బటన్ అయితే ఓపెన్ చేస్తున్నారు. వీడియో తీసేది మనమే అనుకోండి, రెండు ఫోన్లు కూడా రెండు చేతులు పట్టుకొని వీడియో తీస్తున్నా. ఏ మాట కామాట చెప్పుకోవాలి, అసలు అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఇదంతా కూడా మీ వల్లే జరిగింది. స్టార్టింగ్ నుంచి మా వదిన ఛానల్ ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హార్ట్ఫుల్ గా thanks చెప్పుకుంటున్నా. సక్సెస్ అనేది ఎవరికి ఊరికి అస్సలు రాదు. మా వదిన ఛానల్ కోసం ఎంత కష్టపడిందో నాకు తెలుసు. తను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా, లైక్ హెల్త్ బాగాలేకపోయినా కూడా, పిల్లలు ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా కూడా వీడియోస్ పెట్టడం మాత్రం అస్సలు స్టాప్ చేయలేదు. చాలా మంది అనుకుంటూ ఉంటారు ఇంత షార్ట్ టైమ్ లో ఇంత మంచి సక్సెస్ వచ్చింది అంటే ఈమెకేమో ట్రిక్స్ తెలుసు అని చెప్పేసి.
చాలా
వాస్తవంగా చెప్పాలంటే యూట్యూబ్ లో ట్రిక్స్ అంటూ ఏముండవు. హార్డ్ వర్క్ తో పాటు లక్ అనేది ఉంటే సక్సెస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
హార్డ్
అంతేకాదు వీడియోస్ అనేది రెగ్యులర్ గా అప్లోడ్ చేయాలి, అలా అయితేనే మన ఛానల్ ని మనం హైప్ పెంచుకోవచ్చు.
రే
హే ఎవడు పెడతాడు ఒక టూ డేస్ పెట్టాను అనుకుంటే మన ఛానల్ ని మనం డౌన్ చేసుకున్నట్టే. వీడియోస్ విషయంలో మా వదిన చాలా గ్రేట్ అసలు. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ, మా అన్నయ్యని చూసుకుంటూ, అండ్ దానికి తోడు ఒక audio content, video content channel run చేయడం అంటే అసలు మామూలు గ్రేట్ కాదు అసలు.
ఎంతైనా
మీ సపోర్ట్ ఉంటే ఎంత హార్డ్ వర్క్ అయినా ఈజీగా చేయొచ్చు. మా వదినతో పాటు నన్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మా
చాలా మంది ఆర్మీ అన్నయ్య మీ సొంత బ్రదరా అని చెప్పేసి అడుగుతున్నారు. అవునండి, నాకు ఇద్దరు అన్నయ్యలు. మా పెద్ద అన్నయ్య ఇండియన్ ఆర్మీ, మా చిన్న అన్నయ్య వచ్చేసి ఫోటోగ్రాఫర్ అనమాట. మా పెద్ద వదిన యూట్యూబర్, మా చిన్న వదినకి ఇలా యూట్యూబ్, సోషల్ మీడియా సంథింగ్ అలాంటి వాటికి దూరంగా ఉంటారు వాళ్ళు.
మా
మొత్తానికి అందరం చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. వన్స్ అగైన్ మా వదినకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హార్ట్ఫుల్ గా thanks అండి. అండ్ అంతేకాదు నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ కి కూడా చాలా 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 పెద్ద thanks.
అండ్
మీరు ఇచ్చే లవ్ అండ్ సపోర్ట్ మాపై ఎప్పటికీ ఇలాగే ఉండాలి, మా ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ టెంపుల్లో శివుడు స్వయంగా వెలిచాడంట. అండ్ పక్కకి హనుమాన్ టెంపుల్ కూడా ఉంది, అక్కడ కూడా మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టేశాము. సో ఇంకా నేను మా అన్నయ్య వాళ్ళందరం కూడా ఇక్కడ శివుని మీద అభిషేకం అయితే చేశామన్నమాట. అండ్ వాటర్ తో, కుంకుమ పసుపుతో అండ్ పాలతో అయితే అభిషేకం అయితే చేసాము. మనసు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మేమైతే ఎప్పుడు ఇలా శివుడికి అభిషేకం చేపించలేదు, అండ్ మా చేతులతో చేయడం ఫర్ the first time అసలు. ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా అభిషేకం అయితే చేశారు. తర్వాత మా అల్లులు పిల్లలతో కూడా అభిషేకం అయితే చేపించామన్నమాట. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి పులిహోర అయితే తీసుకొచ్చాము. దర్శనం అయిపోయాక అక్కడ తిని ఇంకా మేము బయటికి అయితే వచ్చేసాం. యాక్చువల్ గా మా వదిన చెప్పులు వేసుకురావడం ఇంటి దగ్గర నుంచే మర్చిపోయింది. ఇంకా అసలే మస్తు ఎండ కొడుతుంది అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్కి వెళ్ళి మా వదిన చెప్పులు తీసుకుంది.
అండ్ ఇక్కడ వేరే క్లాత్ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా పెద్దన్నయ్య అలాగే మా ఆయన అయితే కొన్ని షర్ట్స్ క్లాత్, ప్యాంట్ క్లాత్స్ అయితే తీసుకున్నారు అనమాట. రీజనబుల్ ప్రైస్ అండ్ క్వాలిటీ బాగుందని చెప్పేసి తీసుకున్నారు.
మేము
ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పులిహోర అయితే తిన్నాము, బట్ అది ఎటు సరిపోలేదు. పిల్లలు అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారు ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చేసాము. పిల్లలు అయితే అసలు వినట్లేదు అనమాట, చాలా ఇబ్బంది పెట్టారు. ఇంకా మెనూ కార్డులో చూసేసి కొన్ని ఆర్డర్ పెట్టేసామన్నమాట. మా వివాన్ కార్డు చాలా ఏడ్చిండు, అంటే సతాయించిండు అనమాట ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పేసి.
మా
సో ఫైనల్గా ఇక్కడ పిల్లలందరికీ కూడా ఐస్ క్రీమ్ తిన్న తర్వాత మళ్ళీ కొన్ని ఫ్రూట్ జ్యూస్ అయితే తీసుకున్నాము.
జ్యూస్
జ్యూస్ తాగాక పిల్లలైతే కొంచెం రిలాక్స్ అయ్యారు, ఎందుకంటే బయట అసలు మామూలుగా ఎండ కొట్టట్లేదు.
Time
time eleven thirty twelve కూడా అవ్వట్లేదు, కానీ ఎండ మాత్రం దంచి కొడుతుంది.
ఎండకైతే
ఎండకైతే అందరం ఆయిదాయి అయిపోయినాం. నేను చెప్పిన కదా యూట్యూబర్ శ్రీకాంత్ అన్న మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పి, అన్నది కూడా మా విలేజ్ అనమాట.
వాస్తవానికి
వాస్తవానికి మాకు యూట్యూబ్ గురించి నాలెడ్జ్ లేకుండే, ఈవెన్ మా వదినైనా నేనైనా శ్రీకాంత్ అన్న వలన మేము యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టామన్నమాట.
శ్రీ
అన్న చాలా సపోర్టివ్ పర్సన్, ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పటికే ఫుల్ ఎండ అయిపోయింది, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కూడా కాలేదు, కానీ ఎండ మాత్రం మామూలుగా కొట్టట్లేదు. ఇంకా మా అన్నయ్య వాళ్ళు మేమైతే మళ్ళీ ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. అంటే మేము ఇప్పుడే వచ్చాము, ఇంకా మా అన్నయ్య వాళ్ళు రాలేదు, వెనుకొస్తున్నారు. బండి మీద వస్తుంటే గాలికి హెయిర్ అంతా చిక్కు చిక్కు అయిపోయింది. ఫ్రెష్ అప్ అవ్వాలి, లేదంటే పానం నిమ్మలంగా ఉండదు, మొత్తం చెమట వచ్చేస్తుంది. రెడీ అవ్వమంటే గంటలు గంటలు రెడీ అవుతాం, ఒకటికి పది సార్లు అద్దంలో చూసుకుంది మాత్రం అస్సలు బయటికి వెళ్ళాము. అలాంటిది మొత్తం అంతా ఎక్కడెక్కడ తీసేయాలంటే పెద్ద టాస్క్. ఇంకా ఈ హారం చూడండి, ఆ పువ్వులలో ఇరికి అస్సలు రావట్లేదు. ఇంకా నా కోపం వచ్చి ఒక్కసారి గుంజేసిన. ఇలా జుట్లు అన్ని ఇరుక్కుపోతే అసలు పిచ్చి కోపం వచ్చేస్తుంది.
చెప్పిన
కదా ఫ్రెష్ అప్ అయితేనే పానం నిమ్మలంగా రిలాక్సేషన్ అనిపిస్తుంది అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇంకా ఫుడ్ ఏం ప్రిపరేషన్ లేదన్నమాట, లైక్ కర్రీ వండాలి, రైస్ అయితే పెట్టాలి. ఇంకా మా వదిన అయితే ఇక్కడ బీరకాయలు కట్ చేస్తుంది, నేను కూడా రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. సో ఇదన్నమాట ఈ వ్లాగ్. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ముందు ఇంకా మంచి వీడియోస్ రాబోతున్నాయి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.